సుప్రీంకోర్టు ఇటీవల ఎస్సీ వర్గీకరణపై తీర్పివ్వగా దాన్ని వ్యతిరేకిస్తూ చందుర్తి మండల కేంద్రంలోని మాల మహానాడు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్నదమ్ములుగా ఉన్న ఎస్సీ సామాజిక వర్గ ప్రజలను విభజించి పాలించే కుట్ర రాజకీయంలో భాగమే ఇదని పేర్కొన్నారు. మరి ఇలాంటి రాజ్యాంగ వ్యతిరేక శక్తులను ఖండిస్తూ మరి బుధవారం దేశవ్యాప్త భారత బంద్కు పిలుపునిచ్చారని, ప్రభుత్వ సంస్థలు, వ్యాపార సంస్థలతో పాటు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు నీరటి శ్రీనివాస్, ఉపాధ్యక్షులు సిరిగిరి సుధాకర్, మాల ఐక్యవేదిక మండల బాధ్యులు బత్తుల ఉదయ్ కుమార్, సంటి నవీన్, జిల్లా ఉపాధ్యక్షులు బత్తుల కమలాకర్, అన్ని గ్రామాల అధ్యక్షులు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
భారతదేశ వ్యాప్తంగా రేపు అనగా మరి బుధవారం రోజున మరి ఏబిసిడి వర్గీకరణ వ్యతిరేకంగా మరి ఈ యొక్క భారతదేశ వ్యాప్తంగా బీఎస్పీ అయితేనేమి, మరి బీజేపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి రామ్విలాస్ పాస్వాన్ మళ్ళీ ఎల్జీపీ పార్టీ అయితేనేమి, రామదాస్ అత్వాలే అయితేనేమి, మరి వివిధ హోదాలు ఉన్నటువంటి 100 మంది ఎంపీలు కూడా భారతదేశం ఉన్నటువంటి ఎంపీలు కూడా ఈరోజు మరి సుప్రీంకోర్టులో మరి వ్యతిరేకంగా ఏబిసిడి వర్గీకరణ వ్యతిరేకంగా మరి ఈరోజు అప్పీల్ చేయడం జరిగింది. దేనికోసం అంటే ఈరోజు 2004లో ఆనాడు చంద్రబాబు మరి ఏబిసిడి వర్గీకరణ చేసి నేను పెద్ద మాదిగను, నేను వ్యతిరేకంగా ఈరోజు మాలలకు వ్యతిరేకంగా ఏబిసిడి వర్గీకరణ తీసుకొచ్చి కొందరికే లబ్ధి చేరేటటువంటి అంశాన్ని తీసుకొచ్చి ఈరోజు 30 సంవత్సరాలు కూడా యొక్క కాటం కాలుతూనే ఉంది. మరి అదేవిధంగా చూసినట్టయితే మొన్ననే గెలిచినటువంటి మోడీ గారు, మనువాద పార్టీకి సంబంధించిన మోడీ గారు వారు ఏం చేస్తున్నారంటే ఏబిసిడి వర్గీకరణ చేసి మాల మాదిగలను విభజించి ఈ యొక్క పబ్బం గడుపుకునే పరిస్థితిని ఈరోజు మోడీ మరి మనువాద పార్టీలు చేసినటువంటి సందర్భం. ఈరోజు వాస్తవంగా చూసినట్టయితే మరి ఈరోజు పార్లమెంటులో తీర్మానం ద్వారానే ఏబిసి వర్గీకరణ జరగాలి. కానీ మనకి 7 జడ్జీలు ఉన్నటువంటి మరి చంద్రచూడ్ గారు మరి ఈ వర్గీకరణ చేసేటువంటి ఆయనకు హక్కు లేదు. అదేవిధంగా మరి పార్లమెంటులో శాసనం ద్వారానే మరి జరిగేటువంటి సందర్భం ఉండాలి. అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పు ఇయ్యలేదు. గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ప్రకటించినటువంటి నౌకర్లలో కూడా మేము ఉపవర్గీకరణ చేస్తామనే హక్కును మాట్లాడేటువంటి పరిస్థితి ఉన్నది. ఒకటే చెప్తా ఉన్నాం, మేము ఇలా దళితులమంతా ఒకటే, మీరందరూ కూడా ఇలా ఒకటే అంటున్నాం. ఇలా సుప్రీంకోర్టు న్యాయవాదులు జడ్జీలు ఉన్నారు, మీరు ఏబిసిడి వర్గీకరణ అక్కడ జరిపిందా? ఇలా మీ పక్క పుట్టినటువంటి బీసీలు ఎంతమంది జడ్జీలు ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది జడ్జీలు ఉన్నారు, ఏ విధంగా ఏబిసిడి వర్గీకరణ చేస్తారని చెప్పేసి ప్రజాముఖంగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాము. కావున ఒకటే చెప్తున్నాం, మేమందరం కూడా ఒకటే, దయచేసి విభజించి పాలించకండి. మనువాద పార్టీని భవిష్యత్తులో బొందబెట్టే రోజు వస్తానని చెప్పేసి మనవి చేస్తూ రేపు జరిగేటువంటి భారత్ బంద్ను విజయవంతం చేయాలని చెప్పేసి మీరందరూ కూడా మాకు సహకారం చేయాలని చెప్పేసి జై భీమ్తో ఇక్కడ వచ్చిన పెద్దలకు చిన్నలకు అందరూ కూడా బంద్కు సహకరించని చెప్పేసి ముగిస్తున్నాం. జై భీమ్.